సో లాస్ ఏంజలీస్లో కలుద్దాం. ఘనంగా ముగిసిన Paris Olympics. So next Olympics ఏదైతే ఉందో మామూలుగా లాస్ ఏంజలీస్, యుఎస్ఏలోని లాస్ ఏంజలీస్లో జరుగుతుంటాయి అన్న విషయం మీకు తెలిసింది. ఇది 24, 28 లోపల విశ్వ క్రీడల సరంభం పారిస్ ఒలింపిక్ ఘనంగా ముగిశాయి. పోటీలో చివరి రోజు ఆదివారం అమెరికా మహిళల బాస్కెట్బాల్ జట్టు వరుసగా ఎనిమిదవసారి స్వర్ణ పతకాన్ని సాధించింది. ఈ ఫలితంతో అమెరికా జట్టు పతకాల పట్టికలో అగ్రగామి స్థానాన్ని ఖరారు చేసుకుంది. అమెరికా, చైనా జట్లు 40 స్వర్ణాలతో సమంగా నిలిచాయి. అయితే చైనా కంటే ఎక్కువ రజత, కాంస్య పతకాలు అమెరికా సాధించడంతో అగ్రరాజ్యానికి టాప్ ర్యాంక్ దక్కింది. ఓవరాల్గా అమెరికా 40 స్వర్ణాలు, 44 రజతాలు, 42 కాంస్యాలతో కలిపి 126 పతకాలతో మొదటి స్థానంలో నిలిచింది. చైనా 40 స్వర్ణాలు, 27 రజతాలు, 24 కాంస్యాలతో కలిపి 91 పతకాలతో రెండవ స్థానాన్ని దక్కించుకుంది. భారత్ 6 పతకాలతో 71 ర్యాంకులో నిలిచింది. తదుపరి ఒలింపిక్స్ క్రీడలు 2028లో అమెరికాలోని లాస్ ఏంజలీస్ నగరంలో జరగనున్నాయి. సో ఇది స్పోర్ట్స్, ఎందుకంటే లాస్ట్ టైం మన అందరికీ తెలిసిందే, కాంపిటేటివ్ ఎగ్జామ్లో జనరల్గా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒలింపిక్స్కి వెళ్ళి కంపల్సరీ క్వశ్చన్స్ వస్తున్న విషయం మీకు తెలిసిందే. సో అదే అంశాన్ని ఇందులో కూడా మనం తీసుకున్నాం. 7 నుంచి 6కు, 48 నుండి 71కి, అంటే పోయినసారి 7 వచ్చినాయి, ఈసారి 6 వచ్చాయి. ర్యాంక్ ఏమో 48 to 71, ఎందుకంటే ఒక గోల్డ్ దాంతో పోయినసారి నీరజ్ చోప్రాకు మనకు గోల్డ్ వచ్చిన విషయం తెలిసిందే. ఈసారి మనకు సిల్వర్ మెడల్ అనేది జావలిన్ త్రోలో రావడం అనేది జరిగింది. సో ఇక్కడ చూసి పతకాల పట్టిక, సో దయచేసి ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం అనే విషయం మీకు తెలిసింది. ఇక్కడ చూస్తే ఫస్ట్ ఏసీ ఉంది, అమెరికా ఉంది, 2 చైనా, 3 Japan, third place. Next అట్లా చూసుకోవచ్చు, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, నెదర్లాండ్స్, బ్రిటన్, దక్షిణ కొరియా, ఇటలీ, జర్మనీ, న్యూజిలాండ్స్, అట్లా వివిధ ఉన్నాయి. మనకు 126 తోటి అమెరికా ఫస్ట్ వచ్చింది, China second, Japan 45 medals, కానీ గోల్డ్ మెడల్స్ 20 ఉన్నాయి వారికి. ఆస్ట్రేలియా 53 వచ్చినా కూడా గోల్డ్ మెడల్స్ 18 ఉన్నాయి, అందుకోసం ఫోర్త్ ప్లేస్ వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే ఫ్రాన్స్ కూడా 16, టోటల్ 64 మెడల్ ఉన్నాయి, కానీ 16 గోల్డ్ ఉన్నాయి. సో దాంతో మనకు వారికి ఫ్రాన్స్ ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. అదేవిధంగా బ్రిటన్ తీసుకుంటే 65 ఉన్నాయి, టోటల్ మెడల్స్ ఎక్కువనే, కానీ 14 గోల్డ్ మెడల్స్ ఉన్నాయి, 22 సిల్వర్, 29 బ్రాంజ్. సరే, ఏదైనా ఈ రకంగా తీసుకున్నట్టయితే అమెరికా టాప్ ఉంది, సెకండ్ చైనా, థర్డ్ జపాన్ ఉంది, 20, 12, 13, టోటల్ 45 తోటి. అదేవిధంగా తీసుకుంటే ఇండియా స్థానాన్ని తీసుకున్నట్టయితే ఇక్కడ 71 ప్లేస్ ఉంది, మనకు గోల్డ్ రాలేదు, సిల్వర్ ఒకటి, 5 బ్రౌన్స్ వచ్చినాయి, టోటల్ మొత్తం 6 స్థానాలు. సో ఈ రకంగా మనకు ఉంది.
సూపర్ సిఫాన్ మూడేళ్ల క్రితం టోక్యో ఒలింపిక్స్లో రెండు స్వర్ణాలు, ఒక కాంస్యంతో కలిపి మూడు పతకాలు గెలిచిన నెదర్లాండ్ మహిళా అథ్లెట్ సిఫాన్ హసన్ పారిస్లోనూ మూడు పతకాలతో మెరిసింది. పారిస్లో ఇప్పటికే 5000 మీటర్లు, 10,000 మీటర్ల విభాగంలో కాంస్య పతకాలు సాధించి 31 ఏళ్ల సిఫాన్ ఆదివారం జరిగిన మారథాన్ రేసులో ఏకంగా స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకున్నారు. సో ఇది మామూలుగా ఇందులో పట ఇచ్చారు. రికార్డ్స్తో ముగిసిన క్రీడా సంబరం అని చెప్పేసి 2024 పారిస్ ఒలింపిక్ తెర ఘనంగా ముగింపుత్సవం లాస్ ఏంజలీస్లో 2023కు, లాస్ ఏంజలీస్లో 2028 Olympics. నెక్స్ట్ Olympics ఏంటంటే లాస్ ఏంజలీస్ అమెరికా USA లోపల. ఈసారి మనకు పతక వీరుల గురించి మాట్లాడుతూ టోక్యోలో 19 ఇయర్స్ టీనేజర్గా బరిలో దిగి తీవ్రంగా నిరాశపరిచిన టోక్యో లోపల షూటర్ మను భాకర్ ఈసారి నాటి తప్పును సరిదిద్దుకుంది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత, మిక్స్డ్ విభాగాల్లో రెండు కాంస్యాలు గెలిచి తనను తాను నిరూపించుకుంది. మిక్స్డ్లో ఆమె భాగస్వామి సరబ్జోత్ సింగ్ కూడా కాంస్యాన్ని అందుకున్నారు. ఆ తర్వాత రైఫల్ 3 పొజిషన్స్లో అనూహ్యంగా స్వప్నిల్ కుసాలే మూడో స్థానం నిలవడంతో భారత్ ఖాతాలో మూడో కాంస్యం చేరింది. భారత పురుషుల హాకీ జట్టు వరుసగా రెండు ఒలింపిక్స్లోనూ కాంస్యం సాధించడం మన అభిమానులకు ఊరట కాగా, యువ రెజ్లర్ అమన్ సెహ్రావత్ కూడా కంచుమోత మ్రోగించి తానేంటో చూపించారు. అయితే పట్టికలో భారత స్థానాన్ని పైకి చేర్చగల స్వర్ణం మాత్రం మనకు రాలేదు. టోక్యోలో పసిడితో సత్తా చాటిన నీరజ్ చోప్రా గత మూడేళ్ల ప్రదర్శన చూస్తే ఈసారి గోల్డ్ మెడల్ ఖాయం అనిపించింది. అయితే దురదృష్టవశాత్తు చేజారిన రజతంతో కాస్త మెరుగైన పతకం మన ఖాతాలో చేరింది. వరుసగా రెండు ఒలింపిక్స్లో మెడల్స్ గెలిచిన అరుదైన జాబితాలో నీరజ్ చోప్రా చేరగా, ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలలో మను భాకర్ తన కీర్తిని పెంచుకుంది. సో ఇవి ముఖ్యమైన అప్డేట్స్ రిలేటెడ్ టు Olympics. దయచేసి మనకు ఎవరైతే కరెంట్ అఫైర్స్ లేదా జీకే అని చెప్తారు, మనకు స్టాక్ జీకే కింద ఇది బహుశా మనం ఫ్యూచర్లో పనికొస్తుందేమో. ఏదైనా విష్ ఆల్ the success అండి. అన్ని కాంపిటేటివ్ నెక్స్ట్ అకాడమిక్ క్యాలెండర్ రాబోతుంది. సో ఇప్పటికెళ్ళే మనం బీ రెడీగా ఉండండి. So thank you for watching this video. Kindly subscribe for our channel.